హ్యాపీ ఈవినింగ్ అండి అందరికీ. My dear friends, a very very warm and happy evening to all. Welcome to our channel Dr. Manneganti. Yes, ప్రతిరోజు ఏదో ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ కానీ ఒక కథతోటి మీ అందరినీ కలవాలని నా ఉద్దేశం. ఈరోజు మొదటిగా లైవ్లో మీ ముందుకు రావటానికి ఒక ముందడుగు వేసింది. And you inspired us me a lot. మీ అందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ తోటి నేను ఇంకొక కొత్త కొత్త స్ట్రీమింగ్ లైవ్లోకి మీకు షేర్ చేయడానికి ప్లాన్ చేసుకున్నాను. I'm happy for that. ఇంకొక విషయం నేర్చుకుంటున్నాను అనమాట. This is my first live. ఈరోజు మొదటి డే, డే 1లో ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ గురించి, ఒక ఇన్స్పైరింగ్ వ్యక్తి గురించి తెలుసుకుందాం. 1890 ఆ వయసు 1890 దశకంలో ఒక వ్యక్తి 5 సంవత్సరాల వయసున్నప్పుడు తన తండ్రిని కోల్పోయాడు. తన తల్లి కుటుంబ భారాన్ని మోయటానికి పక్క నెలలో వర్క్ చేసి వచ్చిన డబ్బుతో వీళ్ళకి ఫీడింగ్ చేస్తూ ఉండేది. 6 సంవత్సరాల వయసుకు వచ్చినటువంటి ఆ వ్యక్తికి తన తోబుట్టువులకు కూడా వాళ్ళని పెంచే బాధ్యత తన మీద పడింది. 6 సంవత్సరాల వయసులో వంట చేయటం నేర్చుకున్నాడు. ఆ 6 సంవత్సరాల వయసులో నేర్చుకున్న వంట చేయటం అనేది ప్రపంచానికి ఒక గొప్ప బ్రాండ్‌ని సృష్టించింది. ఏమో తెలీదు, మనం ఏదో ఒక చిన్న విషయం నేర్చుకోవటమో, మనలో ఉన్న టాలెంట్ ఎప్పుడో ఒక్కసారి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా బయటపడడమో జరుగుతది. అది అనుకోకుండా మనకు ఒక పెద్ద అసెట్ అయి కూర్చుంటుంది. కానీ అదేదో అనేది మనం కనిపెట్టాలి. మనందరం కూడా మన లైఫ్‌లో అంటే మన మన డ్యూరింగ్ these life మనం ఏదో ఒకటి సాధించుంటాం. మంచిగా మాట్లాడి ఉండొచ్చు, కొందరికి హెల్ప్ చేసి ఉండొచ్చు, ఏదైనా యాక్టివిటీ చేసి ఉండొచ్చు. మనలో ఉన్న స్పెషాలిటీ ఏదో ఉండుంటది. దాన్ని గాని మనం ఐడెంటిఫై చేసి దాని మీద ఫోకస్ చేస్తే మనం సక్సెస్ అనేది సాధించవచ్చు. అట్లాగే ColonelSanders 6 సంవత్సరాల వయసులో తను వంట చేయటం నేర్చుకున్నాడు. తన సిబ్లింగ్స్‌కి, తన తోబుట్టువులకి దాంతో ఆ వంటతోనే పెట్టి వాళ్ళని పెంచుకుంటూ వచ్చాడు. ఒక స్టేజ్‌కొచ్చిన తర్వాత కొంచెం పెద్దయిన తర్వాత స్కూల్‌కి వెళ్ళటం అన్నీ సరిపోయేది కాదు. అతనికి చదువు అబ్బింది కాదు.
చదువు అబ్బకపోవటంతోటి దొరికిన పనల్లా చేశాడు. ఏ పనంటే ఆ పని. స్ట్రీట్ కార్స్‌లో కండక్టర్‌గా పనిచేశాడు. అండ్ గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్స్‌లో పనిచేశాడు. ఇన్స్యూరెన్స్ పాలిసీస్ అమ్మాడు. ఒక్క పని కాదు. అండ్ లాయర్ దగ్గర వర్క్ చేశాడు. ఎన్నో రకాల వర్క్ చేశాడు. ఎన్ని వర్క్స్ చేసినప్పటికీ కూడా ఏ వర్క్‌లో కూడా ఆయన స్టేబుల్ కాలేకపోయాడు. ఎందుకంటే he is such a type of mentality. కొంచెం కోపం ఎక్కువ, ఎవరేమన్నా పడేవాడు కాదు. ఇటువంటి ప్రతి ఒక్కరికి ఉండిద్ది కదా! ఆ ఏజ్‌లో, యాక్టివ్ ఏజ్‌లో, కుర్ర వయసులో. సో, ఏ వర్క్‌లో కూడా ఆయన ఇమిడలేదు. ఎన్నో వర్క్స్ చేసి, చేసి, చేసి మళ్ళీ బయటకొచ్చాడు. కొంతకాలానికి ఒక గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ స్టార్ట్ చేశాడు. సొంతగా ఒక గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ స్టార్ట్ చేశాడు. గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ స్టార్ట్ చేసి, అందులో నడుపుతూ గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ నడుపుతూ, అక్కడికి వచ్చి ఎవరైతే ఉంటారో చూసారా? గ్యాస్ ఫిల్ చేసుకోవటానికి వచ్చే ప్రయాణికులు ఉంటారు కదా! వాళ్ళకి ఒక స్పెషల్ డిష్ చికెన్ స్పెషల్ చేసి వాళ్ళకి తినిపించేవాడనమాట. అంటే ఆకలిగా ఉన్నోళ్ళు వాళ్ళకి ఫీడింగ్ చేసేవాడు డబ్బులకి. కానీ చిన్నగా ఏమైందంటే ఆ టేస్ట్ అందరికీ నచ్చింది. చాలా మంది రావటం మొదలయ్యారక్కడికి. అలాగా చిన్న చిన్నగా, చిన్న చిన్నగా ఫేమస్ అవుతూ ఉండగా అక్కడికొచ్చే హైవే దగ్గర ఒక ఫ్లైఓవర్ వేసేశారు. వెహికల్స్ అయి కింద నుంచి రావట్లేదు. మొత్తం పైనుంచి వెళ్ళిపోవడం జరుగుతా వచ్చింది. ఇలా జరగడంతోటి తన బిజినెస్ స్లోగా తగ్గిపోయింది. అయితే ఆయనకి ఏదైనా చేయాలి అని ఆ గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్ కూడా క్లోజ్ చేశాడు. క్లోజ్ చేసి తనకున్న ఒక స్ట్రెంత్ ఏంటంటే, తను ఒక స్పెషల్ రెసిపీ తయారు చేశాడు. స్పెషల్ మసాలా 11 రకాల హెర్బ్స్ తోటి ఒక స్పెషల్ మసాలా తయారు చేశాడు. ఆ మసాలాతో కర్రీ I mean chicken చేసి అది టేస్టీగా ఉందని తనకు బాగా తెలుసు. దీన్ని ఎలా అయినా గాని దీన్ని పాపులర్ చేయాలి. బాగా పాపులర్ చేయాలని ఒక దృఢ సంకల్పం పెట్టుకున్నాడు. 1950లో ఇన్ని సంవత్సరాలు వర్క్ చేసినప్పటికీ 1950లో అంటే ఆయనకి 60 సంవత్సరాల వయసొచ్చింది. ఆ వయసులో తను చేసే బిజినెస్‌లో సమస్యలొచ్చేసి అండ్ 65 సంవత్సరాల వయసులో తను రిటైర్డ్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ దగ్గర నుంచి $105 పెన్షన్ మాత్రమే వచ్చేది. ఈ $105 పెన్షన్ తోటి ఆయన లైఫ్ గడుపుతూ, తనలో ఉన్న యాంబిషన్‌ని ఎలా అయినా గాని దీన్ని ఫుల్‌ఫిల్ చేసుకోవాలని ఎలా చాలా ఆరాటపడేవాడు. ఈ 60 సంవత్సరాల వయసొచ్చేసరికి చాలామంది అయిపోయింది లైఫ్ ఎండింగ్ అని ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమందైతే ఇప్పుడున్న జనరేషన్ అయితే చిన్న బిజినెస్ పెట్టి అది ఒక 2 డేస్, 4 డేస్ లేదా ఒక 1 వీక్, 1 మంత్ నడవకపోతే 1 మంత్ తర్వాత నడవకపోతే దాన్ని వదిలేయడము. నా బిజినెస్‌లో లాస్ వచ్చేస్తుందని పడిపోవడము. లేదా లైఫ్‌లో లవ్ ఫెయిల్యూర్ అయిందని బాధపడడము.
చిన్న కష్టానికే పెద్ద బెనిఫిట్ రావాలని ఆలోచించి, అనుకున్నది సాధించలేమని బాధతోటి డిప్రెస్ అయిపోవటము, చివరికి డ్రగ్స్ గురవటము, ఆత్మహత్యలు చేసుకుని ఇట్లాంటివి ఎన్నో చూస్తూ ఉన్నాం సొసైటీలో. సో, అటువంటి వాళ్ళందరూ ఎవరైతే నేను డిప్రెషన్‌లో ఉన్నాను, నాకు నేను చేసింది ఏం వర్క్ అవ్వట్లేదు, నేనేం చేయలేకపోతున్నాను, ఏది చేసినా పాడైపోతుంది, ఏది చేసినా సక్సెస్ కావట్లేదు ఎవరైతే ఆలోచిస్తున్నారో దయచేసి ఈ 5, 10 నిమిషాలు జాగ్రత్తగా వినండి. ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆయన సీక్రెట్ రెసిపీని ప్రపంచానికి పరిచయం చేయాలి అనేది ఆయన డెసిషన్. ఆయన ప్లాన్. దీనికోసం ఏం చేశాడంటే చేసేదేం లేదు. తన దగ్గర రెసిపీ ఉంది. దీన్ని ఎట్లైనా గాని పాపులర్ చేయాలి అని ఎక్కడికెళ్ళాలి పాపులర్ చేయాలంటే? కనపడిన రెస్టారెంట్ కల్లా వెళ్ళాడు. కంటికి కనిపించిన రెస్టారెంట్ కల్లా వెళ్ళి, నేను ఒక మంచి రెసిపీ ఉంది నా దగ్గర. ఆ రెసిపీతోటి మీరు చికెన్ కర్రీ చేసి వడ్డించండి. వడ్డించిన తర్వాత అందులో మీకేదైతే సేల్ అవుతుందో అందులో నుంచి పర్సెంటేజ్ నాకివ్వండి అని అడిగేవాడు. ఇలాగ ఒకటి కాదు, 2 కాదు, ఎన్ని రెస్టారెంట్లు, ఎన్ని రెస్టారెంట్లు దాదాపుగా 1009 రెస్టారెంట్లు తిరిగాడు. 1009 రెస్టారెంట్లు తిరిగినా కూడా ఆయన అందరూ కూడా నో, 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 నో అని చెప్పారు. ఇప్పుడున్న వాళ్ళు ఒక బిజినెస్ ప్లాన్ ఎక్స్‌ప్లెయిన్ చేయాలనో, ఏమన్నా ఒకరిని కలవాలని వెళ్ళినప్పుడు వాళ్ళ సమయానికి లేకపోతే డిప్రెస్ అయ్యి రావడమో, బిజినెస్ ప్లాన్ ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు అది సరిగ్గా చెప్పలేకపోయానని ఒక 4 సార్లు, 5 సార్లు ట్రై చేసి, అబ్బే! ఈ పని నా వల్ల కాదనుకోవటము. చాలామంది ఉంటారు కదా! రియల్ ఎస్టేట్ కావచ్చు, డైరెక్ట్ సెల్లింగ్ కావచ్చు, రెండో ఓన్ బిజినెస్ ఎక్స్‌పాండ్ చేసేవాళ్ళు కావచ్చు. ఒకసారి, 2 సార్లు, 10 సార్లు, 100 సార్లు ట్రై చేసి ఆగిపోతూ ఉంటారు. కానీ ColonelSanders ఏం చేశారో తెలుసా? 1009 రెస్టారెంట్స్‌లో ఆయన రిజెక్ట్ చేసినప్పటికి కూడా 1010 రెస్టారెంట్‌కి మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళి అక్కడ కూడా సేమ్ ఏదైతే చేయాలనుకున్నారో అది చెప్పాడు. అక్కడ వాళ్ళు దాన్ని చేసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. And they agreed. Yes, ఇది బావుంది. కస్టమర్స్ ఇష్టపడుతున్నారు ఉద్దేశంతోటి ఆయనకు అవకాశం ఇచ్చారు. అక్కడ నుంచి ఆయనకి దశ తిరిగిపోయింది. 65 సంవత్సరాల వయసులో ఆయన దశ తిరిగింది ఫ్రెండ్స్. కొంతమంది 40 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు, 50 సంవత్సరాలు అయిపోయింది నా లైఫ్ అయిపోయింది అనుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ColonelSanders స్టోరీ గురించి తెలుసుకుంటే లైఫ్ ఏజ్ అనేది not a matter. నీలో ఉన్న ఆలోచన, నీలో ఉన్న ఏమంటారు ఇంట్రెస్ట్, జీల్ ఏదైతే ఉందో అది ఎప్పటి వరకైతే చావకుండా ఉంటదో, మళ్ళీ ప్రయత్నించే లక్షణం ఎప్పుడైతే ఓడిపోతామో, ఎప్పుడైతే ఆగిపోతామో, మళ్ళీ ప్రయత్నించడం ఆగిపోతామో అప్పుడు మనం ఓడిపోయినట్టు. ప్రయత్నించే అవకాశం ఉంది, ప్రయత్నించే సత్తా ఉంది నీలో అంటే నువ్వు ఎప్పుడు ఓడిపోయినట్టు కాదు. నెక్స్ట్ నీకు ఒక అవకాశం ఉందని. అలాగా కల్నల్ శాండర్స్‌కి అక్కడి నుంచి ఆయన ఫ్రాంచైజీ మోడల్ మొదలుపెట్టాడు. 5 సంవత్సరాలు 1960 వచ్చేసరికి KFC brand ప్రపంచం మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. 1970లో KFC అనేది ప్రపంచంలోనే పెద్ద ఫుడ్ చైన్‌లో ఒకటిగా మారిపోయింది.
అక్కడి నుంచి ఏం చేశారంటే ఆయన ఇంకా నేను ఫ్రాంచైజ్ చేయటం కాదు, నేను ఆయన బిజినెస్ మొత్తాన్ని $2 మిలియన్ అమ్మేసాడు. తన రెసిపీని, స్టైల్‌ని మొత్తం $2 మిలియన్ అమ్మేసి, ఆ యొక్క ఎవరికైతే అమ్మేసారో వాళ్ళ దగ్గర ఈయన బ్రాండ్ అంబాసిడర్‌గా జాయిన్ అయ్యాడు. Brand ambassador. అంటే ఈయన ఫోటో పెట్టుకుంటారు. ఈయన లేబుల్ పెట్టుకుంటారు. ఇది బకెట్ పెట్టుకుంటారు. ఇలాగ. ఈయన బ్రాండ్ అంబాసిడర్‌గా తయారయ్యి, ఆయన వర్క్‌ని I mean ఆయన బిజినెస్‌ని ఆయనే ప్రమోట్ చేసుకుంటూ వచ్చాడు. ఒకానొక స్టేజ్‌కొచ్చేసరికి ఆయన కంటే మించి ఎవరు లేరు. ఆయన కంటే మించి ఎవరు అంత బిజినెస్ చేయలేరు. అంత పాపులారిటీ సంపాదించలేరు. అంత స్టేజ్‌కొచ్చేసాడు. సో, మనం చాలా మందిమి ఇట్లాగ మధ్యలో వదిలేస్తూ ఉంటాం గదా! నేను మీకొక ఇలాగా మధ్యలో లీవ్ అప్ చేయకూడదు. నేనేదైనా మళ్ళీ సాధించాలని ఎవరికైతే ఆలోచన ఉందో, నేను చాలా ట్రై చేశాను. నేనిప్పుడు ఓవర్‌కమ్ కావాలి. ఎవరికైతే ఆలోచన ఉందో వాళ్ళందరికీ కూడా నేను ఒక చిన్న స్క్రీన్ షేర్ చేస్తాను. అందులో 4, 5 క్వెషన్స్ ఉంటాయి. ఈ 4, 5 క్వెషన్స్‌లో మీరు ఆన్సర్ చేసుకోండి. వీలైతే మీరు కామెంట్‌లో కూడా టైప్ చేయొచ్చు. I will share the screen. I think it is not showing. Yes, it is coming. ఈ వీడియో, ఈ స్క్రీన్ కనిపిస్తుందా మీ అందరికీ? Am I clear? Yes. ఈ స్క్రీన్‌లో మీరు ఎవరైతే నేను చాలా ట్రై చేశాను, చాలా వర్క్స్ చేశాను, కానీ నేను సక్సెస్ కాలేకపోతున్నాను. ఇలాంటి ఎవరైతే ఉన్నారో ఇక్కడున్న క్వెషన్స్ మీరు ఒకసారి ఆన్సర్ చేసి చూడండి. నంబర్ 1, ఫెయిల్యూర్స్‌ని గుర్తు చేసుకోండి. ఫస్ట్ స్టెప్ మీ బుక్‌లో రాయండి. మీ జీవితంలో మీరు ఎన్ని సార్లు ప్రయత్నించి విఫలమయ్యారో ఆ లిస్ట్ ఒకసారి రాయండి. ఎలాగా ప్రయత్నించి విఫలమయ్యారో లిస్ట్ రాయండి. అది ఒక్కసారి కావచ్చు, 2 సార్లు కావచ్చు, 100 సార్లు కావచ్చు. మీరు అనుకున్న వ్యక్తిని కలవటం గాని, మీరు చేయాలనుకున్న బిజినెస్ చేయటానికి వెళ్ళి కూడా వెనక్కొచ్చిన సందర్భాలు కానీ, దానికి ఒక రీజన్స్ ఉంటాయి కదా! ఆ రీజన్స్ ఏంటో ఒకసారి రాయండి. Step 1. And step 2, ఆ రాసిన దానిలోంచి ప్రతి ఒక్కటి రాసారు కదా! దానిలోంచి మీరేం లెసన్ నేర్చుకున్నారు? ఒకటి అన్ఈవెన్ టైంలో వెళ్ళుండొచ్చు. లేదా ఆయన మూడ్ సరిగ్గా లేకపోవచ్చు. లేదా మీరు సరిగ్గా ప్రెజెంట్ చేసి లేకపోవచ్చు. లేదా ఒక పీపీటీ లేకపోవచ్చు. మీరు సరైన సమయానికి కావాల్సిన మెటీరియల్ తీసుకెళ్ళకపోవుండొచ్చు. సో, ఇలాగా ఆ టైంలో మీరు ఏ విషయంలో ఫెయిల్యూర్ అయ్యారు? అది నోట్ చేయండి. What is your drawback in that situation? And number 3, దాన్ని ఓవర్‌కమ్ చేయటానికి ఒక కొత్త ప్లాన్, న్యూ ప్లాన్ తయారు చేయండి. సో ఇది ప్రాబ్లమ్ వచ్చింది. దీనిని ఎలా ఓవర్‌కమ్ చేయొచ్చు? Think yourself. దాన్ని ఎలాగ మళ్ళీ మొదలుపెట్టొచ్చు అని ఒక కొత్త ప్లాన్ తయారు చేయండి. This is day step 3. And step 4, daily reminder. మిత్రమా, వయసు కాదు, ప్రయత్నమే విజయానికి అడ్డంకి. ఎప్పుడైతే నువ్వు ప్రయత్నం చేయటం మానేస్తావో అప్పుడు నీ విజయానికి దారులు క్లోజ్ అయిపోయినట్టే అర్థం. దయచేసి ఎప్పుడు కూడా నేను ప్రయత్నించటం మానేశాను ఎప్పుడు మనసులో రానీయకండి. Take a break కావాలంటే. కొంచెం డిప్రెస్ అయ్యావా? Take a break. Half day, 1 day break తీసుకోండి. కానీ నెక్స్ట్ డే మాత్రం దానికి రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్ళాలి. సండర్సన్ గురించి తెలిసింది అదే మనకి. 1009 సార్లు ప్రయత్నించి కూడా 1010 సారి ఆయన సక్సెస్ అయ్యాడు. వదిలిపెట్టలేదు. వయసు అనేది కాదు అడ్డంకి. ప్రయత్నం చేయకుండా వదిలేయటం అనేది అడ్డంకి అంటారు. ఈ పేరుని మీరు మొబైల్ వాల్ పేపర్‌లో పెట్టుకుని లేదా మీ డైరీలో రాసి పెట్టుకోండి. అండ్ ఎవరికైతే మీరు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, యెస్, నాకు తెలిసిన ఒక వ్యక్తి డిప్రెషన్‌లో ఉన్నాడు. I have to make him right అని ఎవరైతే ఫీల్ అవుతారో వాళ్ళకి I will NeverGiveUp అని ఒక మెసేజ్ పెట్టండి. అండ్ మన చాట్‌లో కూడా I will NeverGiveUp అని మీరు చాట్ చేయండి. If you are active you can chat. ప్రతి ఒక్కరు if you are interested you can chat. I will NeverGiveUp అని చాట్ చేయండి. ఇది మీకు ఒక పబ్లిక్ కమిట్మెంట్ అనమాట. ఎప్పుడైతే మనం చాట్‌లో యెస్ I will do ఎవరైతే ఒప్పుకుంటామో అప్పుడు మనకు ఒక కమిట్మెంట్ అవుతది. దాని మీద నిలబడతాం. మాట మీద నిలబడతాం. సో I request, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైవ్‌లో కానీ లేకుంటే తర్వాత ఎవరైనా కానీ స్ట్రీమింగ్ అయినప్పుడు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఫాలో అయితే మనలో మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తది. ప్రయత్నం అనేది ఒక స్టెప్‌తో ఆగేది కాదు. ఎన్నో స్టెప్స్, ఎన్నో ప్రయత్నాలు చేస్తే ఒక సక్సెస్ వస్తుంది. కానీ మొదటి స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా పని చేసేటప్పుడు మొదటి స్టెప్ చాలా దూరంగా ఉన్నట్టు అనిపించిద్దట. చాలా కష్టం అనిపించిద్దట. ఎప్పుడైతే నువ్వు కష్టపడి మొదటి మెట్టు ఎక్కుతావో అప్పుడు చివరి మెట్టు దాకా ఆగకుండా వెళ్ళిపోతావు. సో ఇలాగా మనం ఎప్పుడైతే మనలో మన కాన్ఫిడెన్స్ మనం పెంచుకుంటూ మనకున్న అడ్డంకుల్ని స్టెప్స్‌గా మార్చుకుంటూ ముందుకెళ్తామో అప్పుడు సక్సెస్ సాధిస్తాం. ఇదే ఈరోజు మన ColonelSanders లైఫ్ స్టోరీ నుంచి మనం తెలుసుకున్న గొప్ప విషయం. మీరందరూ కూడా ఈ 5 స్టెప్స్ ఫాలో అవుతారు. జీవితంలో కొత్త కొత్త ప్లాన్స్ చేసుకుంటారు. మధ్యలో ఆగిపోయిన వాటిని మళ్ళీ పునరుద్ధరించి సక్సెస్ అవుతారని నా ఉద్దేశం. అండ్ ఈ వీడియో, ఈ లైవ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎవరికైతే ఇటువంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనిపిస్తే అందరికీ షేర్ చేయండి. And stay tune to our channel. Maximum ప్రతిరోజు ఏదో ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ కానీ ఒక నీతి కథతో కానీ మీ ముందుకు వస్తాను. Thank you very much. Wish you health. Happy day. Signing off Dr Manneganti.